Yeah. <clears throat> Good morning friends.
రాష్ట్రంలో ప్రభుత్వం పేదలకు ఇచ్చే ఇళ్ల స్థలాలు ఏదైతే ఉందో దానికి సంబంధించి కొత్తగా ఎంపిక చేసేందుకు లబ్ధిదారులు ఒక కొత్త సిస్టమ్ తీసుకురాబోతా ఉంది. ఇల్లు స్థలాలు లేని గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు, అదే పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు ఇవ్వడానికి నిర్ణయించింది. సొంత స్థలంలోనూ గృహ నిర్మాణానికి అనుమతి, అలాగే జర్నలిస్టులకు కూడా ఇళ్ల నిర్మాణం చేపడతామని సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మరో కాంస్యం ముంగిట మను. నిన్న శ్రీశైలం డ్యాము మూడు గేట్లు ఎత్తేయడం జరిగింది. మూడు గేట్లలో కృష్ణమ్మ పరవళ్ళు చూసాం. ఇక ప పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి రాజముద్రతోటి పాస్ పుస్తకాలు ఇవ్వడానికి ప్రభుత్వం రెవెన్యూ శాఖలో సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే పులుల పులుల సంతతి పెంచుకునేందుకు ప్రత్యేక క్యారిడార్ నిర్మించడం కోసం చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఇలాంటి ప్రధాన అంశాలతోటి ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చిన వార్తలు, ఆ వార్తల వెనక అంతరార్థాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా స్వాతంత్రానికి ముందు ప్రారంభమైన పత్రిక ఆంధ్రపత్రిక. స్వాతంత్ర సమరానికి అక్షరాయుధాలు అందించిన ఏకైక దినపత్రిక, స్థాపితం పంతొమ్మిది వందల పద్నాలుగు. రాజముద్రతో పాసు పుస్తకాలు, గత పాలకుల తప్పులను సరిదిద్దేలా నిర్ణయం, మదనపల్లి తరహాల ఘటనలు జరగకుండా చర్యలు, చట్టాల దుర్వినియోగంపై చంద్రబాబు సమీక్ష. ఇళ్ల స్థలాల సైజు పెంపు, గ్రామాల్లో పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీ ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. జర్నలిస్టులు తక్కువ ధరల్లో ఇళ్ల నిర్మాణం, గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల స్థలం. వంద రోజుల్లో నో లక్ష ఇరవై ఐదు వేల ఇల్లు నిర్మాణం పూర్తి. ఇల్లు పూర్తయిన పేమెంట్లు చెల్లించని వైసీపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించిన ఇళ్లను పూర్తి చేస్తాం. జగన్ ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చి మౌలిక సదుపాయాలను కల్పించలేదు. హౌసింగ్ హౌసింగ్ శాఖలోనే పదివేల కోట్ల మేర నష్టం. ఎస్సీ ఎస్టీలకు ఎలాంటి ప్రత్యేకత లేకుండా గత ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం చేపట్టింది. దేశంలో భయానక వాతావరణం నెలకొందని చెప్పి రాహుల్ గాంధీ ఆరోపించారు. బీజేపీ చక్రవ్యూహంలో ప్రజలు విలువెల్లాడిపోతున్నారు. భయం గుప్పిట్లో అన్ని రంగాల్లో ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. అగ్నివీరులను మోసం చేస్తున్న ప్రభుత్వం, ఓ ఓ ఇద్దరి ప్రయోజనం కోసం పనిచేస్తున్న మోడీ అంటూ ప్రసంగంలో రాహుల్ గాంధీ విమర్శలు చేశారు. దీన్ని తిప్పికొట్టిన ఎంపీలు. ఇక మధ్యాహ్న భోజన పథకంలో నాణ్యత ఉండాలని ప్రభుత్వ విద్యా సంస్థలను రాజకీయాలకు అతీతంగా ఉంచండి, అధికారులకు లోకేష్ ఆదేశం.
సమస్యలను మేమే పరిష్కరించడం పరిష్కరించుకుంటాం, మూడో దేశ ప్రమేయం కోరుకోవడం లేదు. జపాన్ పర్యటనలో విదేశీ శాఖ మంత్రి జయశంకర్. ఢిల్లీ కోచింగ్ సెంటర్ ఘటన, రాజ్యసభలో చైర్మన్ ధన్ఖడ్ ఆవేదన, అన్ని పక్షాలతో చర్చిస్తామని వెల్లడి. మదనపల్లి ఘటనలో ముమ్మర దర్యాప్తు, సంబంధిత అధికారులపై సస్పెన్షన్ వేటు, మాజీ మంత్రి పెద్దిరెడ్డి పిఏ ఇంట్లో పలు ఫైళ్లు స్వాధీనం. ఆర్పి సిసోడియా సోమవారం నాడు ఉత్తర్వులు జారీ. ఫైళ్లను కాల్చడం వెనుక కుట్రకోణం ఉందని అనుమానం. దగ్ధమైన ఫైళ్లలో చాలా వరకు భూములకు సంబంధించినవి. ఇది సరైన నిర్ణయమే. ఆదర్శ పురుషుల పేరుతోటి పథకాలు, ఏపీ ప్రభుత్వానికి పురంధేశ్వరి కితాబు. రెండున ఏపీ మంత్రివర్గ సమావేశం, సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో సమావేశం. ఈ భేటీలో పలు అంశాలపై చర్చించడంతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. జగన్ పైన చర్యలు తప్పు. సమయం వస్తే పెద్దిరెడ్డి జగన్ పైన విచారణ. క్యూఆర్ కోడ్లతో కొత్త పాస్ పుస్తకాలు, మంత్రి అనగాని సత్యప్రసాద్. జలకల. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. శ్రీశైలం జలాశయం గేట్లు ఎత్తివేత, మూడు గేట్లు ఎత్తి ఎత్తివేసి దిగువకు నీరు నీరు విడుదల. ఒక్కో గేట్ నుంచి ఇరవై ఏడు వేల క్యూసెక్కుల నీరు విడుదల. కృష్ణమ్మ పరవళ్ళు పర్యాటకుల సందడి. ఏపీ ఉద్యోగులకు శుభవార్త. హెచ్ఆర్ఏ ఇరవై నాలుగు శాతం పెంపు, ఆర్థిక శాఖ కార్యదర్శి ఉత్తర్వులు జారీ. ప్రభుత్వ నిర్ణయంపై ఉద్యోగుల హర్షం వ్యక్తం. ఇరవై ఐదు వేలకు మించకుండా వర్తింపు చేయాలని నిర్ణయం. జగన్పై వైఎస్ షర్మిల మాటల దాడి. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తారా? ప్రజలను మోసం చేసే బదులు రాజీనామా చేయాలి. గతంలో మీరు చేసిన పాపాలే ఇప్పుడు వెంటాడుతున్నాయి. మీ అహంకారమే మీ పతనానికి కారణం. మరోమారు ఘాటు విమర్శలు చేసిన షర్మిల. ఇక ఈనాడు ఈనాడు దినపత్రిక చూసుకున్నట్టే సలాం సైనిక. కార్గిల్ యుద్ధంలో అమరులైన జవాన్లను భారత సైన్యంలోని డెవిల్ డెవ్ డేర్ డెవిల్స్ బృందం వినూత్నంగా నివాళులర్పించింది. సిగ్నల్ కోర్సుకు చెందిన నూట ముప్పై ఒక్క మంది సభ్యులు ఏడు మోటార్ సైకిళ్లపై మానవ పిరమిడ్గా పిరమిడ్గా ఏర్పడి సముద్ర మట్టానికి పదివేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఇలా ఐదు కిలోమీటర్లు ప్రయాణించి ప్రపంచ రికార్డు నెలకొల్పారు. సలాం సైనిక. మరో కాంస్యం ముంగిట మనం. కృష్ణమ్మ గలగలలు. కృష్ణమ్మ ఉరకలెత్తింది. సోమవారం శ్రీశైలం జలాశయం నుంచి నాగార్జున సాగర్కు బిరబిరా పరుగులెత్తింది. ఎగువనున్న జూరాల, సుంకేసుల జలాశయాల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు వరద నీరు వస్తుండటంతో అధికారులు మూడు గేట్లు పది అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు వదిలారు.
పద్మవ్యూహంలో అభిమన్యుడిలా దేశం. అంతటా భయాందోళనలు భయాందోళన వాతావరణం. యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారులు విలవిల. రాజకీయ వ్యాపార గు గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్. లోక్సభలో రాహుల్ ధ్వజం. ప్రధాని మోదీ, అమిత్ షా మరో నలుగురిపై విమర్శలు. ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు. పిఎంఈవై కింద టూ టూ పాయింట్ ఫోర్ అనుసంధానం చేసి అమలు. కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు వర్తింపు. ఇళ్ళ ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అందజేత. సొంత స్థలాలను గృహ నిర్మాణానికి అనుమతి. జర్నలిస్టులకు ఇళ్ల నిర్మాణం. సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు. లబ్ధిదారుల ఎంపికపై సర్వే చేపట్టాలని ఆదేశం. ఇక రాజముద్రతో పాస్ పాస్ పుస్తకాలు. భూపందేరాలను గుట్టు తేల్చాలి. బాధితులకు సాంత్వన చేకూరేలా చర్యలు. రెవెన్యూ శాఖలో సమీక్ష. పులుల సంతతి పెరిగేలా ప్రత్యేక కారిడార్. నల్లమల నుంచి శేషాచలం వరకు ఏర్పాటు. సంరక్షణకు ప్రత్యేక చర్యలు. అటవీ అటవీ శాఖలో ఖాళీల భర్తీ. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రద్దీ రహదారుల అభివృద్ధి. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో పదహారు వందల కిలోమీటర్ల విస్తరణ. సలహా సంఘం ద్వారా డిపిఆర్ తయారీ. ఇద్దరు ఆర్డీఓలపై వేటు. Murali, Hariprasad suspension. Senior assistant Gautam Tej సైతం. మదనపల్లె ఫైలు దానం కేసులో ప్రభుత్వ చర్యలు. భూదందాలు, నేరపూరిత నిర్లక్ష్యం, అవినీతి అభియోగాలు. హరిప్రసాద్, మురళి, గౌతమ్ తేజ్. పది రోజులు బ్యాగులేని బడి. ఆరు నుంచి ప ఎనిమిది తరగతుల వర్తింపు. మార్గదర్శకాల విడుదల. కోచింగ్ సెంటర్లపై కేసు. మరో ఇద్దరు మరో ఐదుగురు అరెస్టు. వైసీపీ నేతలకు మీడియా పాయింటే ఎక్కువ. వారికి అసెంబ్లీలో పోరాటం చేత కాదు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ధ్వజం. అడవిలో అమానుషం. అమెరికా మహిళను గొలుసుతో చెట్టు కట్టేసి దారుణం. నలభై రోజులుగా ఆహారం కూడా లేదన్న బాధితురాలు. మహారాష్ట్రలో ఘటన. తమ ప్రాణాలకు తెగించారు, ఆమె ప్రాణాలు నిలిపారు. అర్ధరాత్రి వేళ పడవపై గర్భిణీ తరలింపు. ఆగస్టు రెండున రాష్ట్ర మండలి సమావేశం. ఆమెకు ఆరేళ్లలో ఏడు వివాహాలు. విడాకులకు దరఖాస్తు చేసుకున్న మహిళలపై కోర్టు ఆగ్రహం. రాజకీయ నేతల చిత్రాలు లేకుండా అకాడమిక్ క్యాలెండర్. విద్యా సంవత్సరంలో రెండు వందల ముప్పై రెండు పని దినాలు, ఎనభై మూడు రోజుల సెలవులు. అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేసిన మంత్రి నారా లోకేష్. అన్నవరం అనంతలక్ష్మి అమ్మవారికి కోటిన్నర వజ్రాల కిరీటం.
తాటిగూడ జలపాతం చింత సందర్శకులు సందడి. మన్యంలో జలపాతాల అందాలు. ఇటీవల కురిసిన వర్షాలకు అల్లూరి సీతారామరాజు జిల్లా మన్యంలో జలపాతాలు కలకలలాడుతున్నాయి. అనంతగిరి మండలంలోని తాడిగూడ కలక కటికి జలపాతాల అందాలను చూసేందుకు ఇతర రాష్ట్రాల వారు సైతం ఎక్కువగా వస్తున్నారు. ఎత్తైన కొండలపై నుంచి జారివాలే నీ నీటిలో ఆనందంగా గడిపేందుకు యువత యువకులు ఉత్సాహం చూపుతున్నారు. అంతుపట్టని ఆపరేషన్ గరుడ గమనం. విశాఖ డ్రగ్స్ కంటైనర్ కేసులో పురోగతి ఏది? సిబిఐ ప్రయోగాలకు నమూనాలు, బయటకు రాని నివేదికలు. మఠం భూములు అమ్మేస్తున్నా మహంత్ చర్యలు తీసుకోలేదు. దేవాదాయ శాఖ వివరణ. టీడీపీలోకి ఎనిమిది మంది వైసీపీ కౌ కౌన్సిలర్లు. వర్జీనియా పొగాకు లాభాల పంట, అంతర్జాతీయంగా పెరిగిన డిమాండ్లతో రికార్డు ధరలు. అడ్డగోలుగా ఐదు వందల కోట్ల విదేశీ బ్యాంకు గ్యారంటీలు. నిబంధనలకు విరుద్ధమైన డిస్కంల అనుమతి. వైసీపీ పెద్దల ఆదేశాలతో తతంగం. జాతీయ బ్యాంకుల గ్యారంటీల కోసం గుత్తేదారులను బతిమలాడుతున్న అధికారులు. పద్మవ్యూహంలో అభిమన్యుల దేశం. సభలో దుమారం. ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు, శ్రీశైలం నుంచి సాగర్కు నీటి విడుదల, రాజముద్రతో పాసు పుస్తకాలు. ఇద్దరు ఆర్డీఓలపై సస్పెన్షన్ వేటు, పులుల సంతతి పెరిగేలా కారిడార్. మా సమస్యలు పరిష్కరించండి, పవన్ కళ్యాణ్కు వివిధ వర్గాల వినతులు. జనసేన సభ్యత్వ నమోదు గడువు పొడిగింపు, ఇప్పటికే పది లక్షల సభ్యత్వ నమోదు. అడవిలో అమానుషం, రద్దీ రహదారుల అభివృద్ధి. ఏఐ తోడు రాగా బీసీఐ పరుగులు తీయగా. చైనా హస్తం ఉందా? పెద్ద పులిని కాపాడుకుందాం. మేసేశాక మేల్చి మేలుకున్నారంట. ఇసుక అక్రమ అక్రమాలపై కేసు పరంపర తవ్వేసిన ఏడాది తర్వాత కదలిక. ఒలింపిక్ ఉత్సాహం. ఈ పహారా భరోసా సోదర సోదర. గంజాయి బ్లేడ్ బ్యాచ్ల చోరీల ఆటకట్టు. మృగాలకు ఇరవై ఇరవై ఏళ్ల జైలు శిక్ష. బాబోయ్ జ్వరాలు. మోస మోసం ఫిర్యాదులే ఎక్కువ అంట. ముప్పై ఒకటిన నవీ ముంబైలో మంత్రి నారాయణ బృందం పర్యటన, అమరావతి నిర్మాణం కోసం అధ్యయనం. చిన్న స్పందనే కొండంత ధైర్యం. రెవెన్యూ వినతులు ఎక్కువ. వ్యాధులు కట్టడికి కార్యాచరణ. అరవండి, పరిగెత్తండి, చెప్పండి. ఏంటది? పోలీస్ అస్త్రం, సైబర్ సైన్యం. మధ్యాహ్న భోజనంలో మెరుగైన ఫలితాలు. తుక్కు వ్యాపారంతో ఇరవై కోట్ల మోసం.
ఆహ్లాదం కనుమరుగు. పార్కుల్లో పెరుగుతున్న ప్రమాదకర మొక్కలు పట్టించుకోని అధికారులు. తెలుగు జాతి కీర్తి శిఖరం రామోజీరావు. సహృదయమా స్పందించు, ప్రాణం నిలబెట్టు. కీసరకు స్టాక్ యార్డ్ వద్ద వైసీపీ నాయకుల హల్చల్. ఇసుక వ్యాపారంపై వారిదే పట్టు. వైసీపీ నేతల ఆగడాలు, తాడేపల్లి తాడేపల్లిలో అడ్డగింతలు, అక్రమాలు. మీ పిల్లలు వింటున్నారా? చిగుళ్ళు నొప్పి తగ్గి తగ్గదేం. అధికారం పోయింది, అన్నీ బయటపడుతున్నాయి. నేనే నెంబర్ టూ. వైసీపీ కీలక నేతల మధ్య విభేదాలు తారస్థాయికి, ఆధిపత్య ధోరణి ముదిరి రోడ్డును పడుతున్న వైనం, జగన్కు మోహం చాటేస్తున్న సీనియర్లు. వచ్చే ఐదేళ్లు కేంద్రం చేయూత కోరుతున్నాం. లోక్సభలో టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. విజయవాడ నుంచి ఐదు నగరాలకు విమానాలు నడపండి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి ఎంపీ కేశినేని చిన్ని వినతి. అవసరమైతే పెద్దిరెడ్డి జగన్పైన చర్యలు. అక్రమాలు బయ బయటపడకూడదనే అగ్ని ప్రమాదం కుట్ర. మదనపల్లిలో ఫైళ్లు తగల తగలబడడం వెనుక కుట్ర. భూపందాలపై దృష్టి. త్వరలో జిల్లాలో అధికారుల పర్యటన. రెవెన్యూ మంత్రి సత్యకుమార్. పెద్దిరెడ్డి ఏమిటిది? భార్య పేరిట అసైన్డ్ భూమి, ఆపై ఫ్రీ హోల్డ్ చేస్తూ ఉత్తర్వులు. పేదలకు గూడు లేకుండా చేసిన పాపం వైసీపీదే. మూడు నెలల్లో మౌలిక వసతుల కల్పన, రాజ రాజధానిలోని టిడ్కో ఇళ్లను పరిశీలించిన మంత్రి నారాయణ. మచిలీపట్నంలో రీఫైనరీ, కడ కడపలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయండి. M P Balashowry demand. P M Shri పథకం అమల్లో వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం. వైసీపీ నేతలకు మీడియా పాయింటే ఎక్కువ. వారికి అసెంబ్లీ పోరాటం చేత కాదు. వైసీ వైఎస్ఆర్ విజయమ్మను అనుమా అవమానించిన వారే ఆ పార్టీలో ముఖ్య నేతలు. పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ధ్వజం. భూబాధితులంతా నాలుగున మదనపల్లికి రండి. కోచింగ్ సెంటర్ మరో ఐదుగురి అరెస్టు. ఆ ప్రకటనను మరో మూడు రోజులు తొలగించండి. బాబా రామ్దేవ్కు ఢిల్లీ హైకోర్టు ఆదేశం. ప్రతీకారం తప్పదు. సివిల్స్పై శిక్షణార్హ శిక్షార్హులను మృతిపై దర్యాప్తు. ఢిల్లీ మద్యం కేసులో సిబిఐ దర్యాప్తు పూర్తి. ఒలింపిక్స్ వేళ ఫ్రాన్స్పై మరో కుట్ర. పది రోజుల్లో బ్యాగులేని బడి. సుప్రీంకోర్టులో ప్రత్యేక లోక్ అదాలత్ ప్రారంభం. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మరో భారతీయుడి మృతి. అర్జున్ గురి తప్పాడు. అర్జెంటీనా అర్జెంటీనాతో మ్యాచ్ను డ్రా ముగించిన హాకీ జట్టు. మను మురిపిస్తుందా మళ్ళీ?
కొలను కొత్త వేటగాడు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషాపై కేసు. పెద్దిరెడ్డి అత్యంత సన్నిహితుడు ముని తుకారాం. ఉండకూడని దస్తావేజులు ఇంట్లో దొరకడమే కారణం. ఫైళ్ల దహనంపై వార వారంలో ఫోరెన్సిక్ నివేదిక, ఆ తర్వాతే అరెస్టులు. కర్నూలు డీఐజీ ప్రవీణ్. గ్రామీణాభివృద్ధికి ఉపాధి హామీ. జలాశయంలో జారిపడి ముగ్గురు యువకుల మృతి. ఎత్తిపోతల పథకం మోటార్ల ధ్వంసం. గోదావరి వరద గుప్పిట్లోని ఊళ్ళు. కాటన్ బ్యారేజ్ వద్ద కొనసాగుతున్న రెండో ప్రమాద హెచ్చరిక. గోవా తీరంలో పడవ బోల్తా, పదమూడు మంది ఏపీ జాలర్లకు తప్పిన ప్రాణాపాయం. పిన్నెల్లి అనుచరులు నా పొలం ఆక్రమించారు. టీడీపీ కార్యాలయంలో గ్రీవెన్స్. పోలవరం బాధితులను రాష్ట్రానికి ఎందుకు అప్పగించారు? వేల కోట్ల ప్రాజెక్టులో ఇన్ఛార్జీల పెత్తనం. గనుల అక్రమ తవ్వకాలపై విచారణ వేగవంతం. గ్యారేజీల్లో సిబ్బందికి సరికొత్త ట్యూల్ టూల్స్ అందజేయండి. ప్రభుత్వం మారినా పదవి వదలని వైసీపీ నేత, నేటికి ఆయనే ఆగ్రోస్ చైర్మన్. ఏపీఎండీసీకి వద్దు, పెద్దిరెడ్డే ముద్దు. నాగదేవతపై నాగుబాము. గనులు లీజు వద్దన్న ఆ సంస్థ పూర్వ ఎండీ వెంకటరెడ్డి చిత్తూరు జిల్లాలో దరఖాస్తుల ఉపసంహరణ. అదే ప్రాంతంలో పెద్దిరెడ్డి బంధువులకు ఐదు లీజులు కేటాయింపు. పొన్నవోలు కార్తిక్ రెడ్డికి అడ్డగోలుగా లీజు మంజూరు. పెద్దిరెడ్డికి ప్రాణహాని లేదని ఎస్ఆర్సీ తేల్చింది. ఎమ్మెల్యేగా ఆయన వన్ ప్లస్ వన్ భద్రత మాత్రమే అర్హులు, హైకోర్టుకు నివేదించిన పోలీసులు. మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిలు, పదిహేను రోజులకు ఒకసారి దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని షరతు. వర్సిటీ సేవలు మరో ఏడాది కొనసాగించాలి, తెలంగాణను కోరిన ఏపీ. విజయసాయిరెడ్డి, నేహారెడ్డికి హైకోర్టులో ఎదురుదెబ్బ. భీమిలి బీచ్ వద్ద ప్రహరీ కోటకు కూల్చివేత విషయంలో స్టేటస్కో నిరాకరణ. ప్రతివాదిగా చేర్చేందుకు మూర్తి యాదవ్కు అనుమతి. విచారణ కోసం రోజు వారం రోజులకు వాయిదా. వివేక కేసు హత్య కేసులో సాక్షికి భద్రత పునరుద్ధరించండి, వైఎస్ఆర్సీపీకి ఎస్పీ ఆదే హైకోర్టు ఆదేశం. జంతువుల అక్రమాలను అడ్డుకున్నారని అటవీ అధికారులపై దాడి. రేంజరు, సెక్షన్ ఆఫీసర్లకు గాయాలు. వ్యవసాయ శాఖలో పెండింగ్ బిల్లులకు ముప్పై రెండు కోట్ల విడుదల.
వీరెందుకు వచ్చారు? విద్యార్థులు రానివ్వండి. ట్రంప్ నుండి కొట్టే సత్తా హారిస్కే ఉంది. సల్మాన్ రద్దీ స్పష్టీకరణ. ఆమె అభ్యర్థిత్వానికి మద్దతు. ఆమె ఎంతో నలిగిపోయారు. వరదలతో ఉత్తర కొరియా ఎమర్జెన్సీ. ఆగస్టు ఐదున రాష్ట్రపతి విదేశీ పర్యటన. మూడు దేశాలు సందర్శించిన ముర్ము. పౌరులుగా ఓటర్లుగా నమోదు చేసుకోండి. కమలా హ్యారిస్ మద్దతుగా నిలుద్దాం. గ్రీన్ కార్డు వాళ్ళకు ఆసియా అమెరికా సంస్థ పిలుపు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గూగుల్ జోక్యం. మస్క్. నాలుగు కోట్లు డిపాజిట్ చేయండి. పతంజలి సంస్థకు బాంబే హైకోర్టు ఆదేశం. మహారాష్ట్రలోనూ మణిపూర్ తరహా అల్లర్లకు అవకాశం. ఆందోళన వ్యక్తం చేసిన శరద్ పవార్, తిప్పికొట్టిన బీజేపీ. పోలైనా లెక్కించిన ఓట్ల మధ్య తేడాలు. ఐదు వందల ముప్పై ఎనిమిది లోక్సభ నియోజకవర్గాల్లో ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క వ్యత్యాసం ఏడీఆర్. అమెరికాలో కాల్పులు, ఇద్దరు మృతి, మరో ఐదుగురికి గాయాలు. బ్రిటన్లో కత్తిపోట్ల కలకలం, ఇద్దరు చిన్నారుల మృతి, తొమ్మిది మందికి గాయాలు. బడ్జెట్లో చాలా రాష్ట్రాలకు కేటాయింపులు, రాజ్యసభలో విపక్షాల విమర్శ. బోరుబావిలో పడి మూడేళ్ల బాలిక మృతి. పాము కాటుతో దేశంలో ఏటా యాభై వేల మృతి యాభై వేల మంది మృతి. లోక్సభలో బీజేపీ ఎంపీ రాహు రాజీవ్ ప్రతాప్. వందే భారత్లో శాకాహారానికి మాంసాహార భోజనం. సిబ్బందిపై దాడి చేసిన ఓ ప్రయాణికుడు. నరం నరం నీ ఊహలే నిరంతరం. బోనమెత్తి పోరుకు కదిలి వచ్చే వేసవిలో రాజాసాబ్. ధరణి కోసమే పుట్టాము. తక్కువ టికెట్ ధరతో బడ్డీ. జీగ్రా కోసం బిస్కెట్ బాల్ బాస్కెట్ బాల్ శిక్షణ. నెమలి ఆయుధం పడితే అడ్డే లేదు. పరదా నుంచి రత్తమ్మ. ఐరోపా విపణికి డాక్టర్ రెడ్డిస్ క్యాన్సర్ ఔషధం. రెండు వేల ఇరవై ఆరు నాటికి జీపీడీలో ఐదో వంతుకు డిజిటల్ ఆర్థిక వ్యవస్థ, ఆర్బీఐ నివేదిక వెల్లడి. యూనికార్న్గా ర్యాపిడ్. తాజాగా వెయ్యి కోట్లతో సమీకరణ, మరిన్ని నగరాలకు ఆటో క్యాబ్ సర్వీసులు విస్తరణ. ఏసీసీ లాభం మూడు వందల అరవై ఒక్క కోట్లు. ఓలా ఇష్యూ ధర డెబ్బై రెండు నుంచి డెబ్బై ఆరు. హెచ్పిసిఎల్ లాభం తొంభై తొంభై శాతం క్షీణత. ఆదాని విల్మర్కు కలిసొచ్చిన నూనె విక్రయాలు. ఇండియన్ బ్యాంకు లాభం రెండు వేల నాలుగు వందల మూడు కోట్లు. మదుపర్ల కోసం సెబీ చాట్ చాట్బాట్ సేవ. సరికొత్త గరిష్టాలను తాకిన తాకి వెనక్కి.
రామయ్య ఇంట్లో ఇద్దరు దొంగలంట. ఇది ఈనాడుకు సంబంధించి. ఇక సాక్షి చూద్దాం. క్లీన్ స్వీప్ దిశగా శ్రీలంక జట్టుతో నేడు చివరి చివరిదైన మూడో టీ టీ ట్వంటీ మ్యాచ్ ఆడుతున్న భారత్ ఇరవై ఐదు వేలకు చేరి చేరి వెనక్కి, రికార్డు స్థాయి నుంచి రివర్స్. కేజ్రీవాల్కు బెయిల్పై తీర్పు రిజర్వ్. హేమంత్కు ఊరట, నితీష్ సర్కార్కు చుక్కెదురు. వెనిజులాలో మళ్లీ పాత కథే. మరో కాంస్యపై గురి. ఆరోగ్యశ్రీకి పొగ. రాష్ట్ర ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు. కేంద్ర ప్రభుత్వం కేంద్ర పథకంతో సరిపెట్టుకోవాలన్న కేంద్ర మంత్రి పెమ్మసాని. ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకు బిల్లులు బిల్లులు రావట్లేదు, రోగులకు చికిత్సలు అందని పరిస్థితి నెలకొందని వ్యాఖ్య. స్కీమ్ ఫర్ స్కిల్లింగ్, నైపుణ్యాలు మెరుగైన బడ్జెట్లో స్కిల్ డెవలప్మెంట్పై ప్రత్యేక దృష్టి.